చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి
పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఇది ఫోటో దిగి లాభం.
వెనక్కి దిగి అందరూ ఒక పక్క తీయండి కన్నగా.
పెద్ద పెద్దలు పోయండి.
పాల బకెట్
11, 12, 11, 12. ఈ ఫోటోలు కొంచెం హెల్ప్ తీసుకో. ఈ వీడియో తీసుకో. జరుగు వెనక్కి. రంగడు, వెనక్కి జరుగు. వెనక్కి బా. ఇంకా కొంచెం వెనక్కి బా. 11, 12 చూసుకో. ఈ ఫోటోలు అన్ని పడండి. ఇదే పేపర్, ఇదే చూడు పేపర్ పంపిస్తాను.
బాగుపడండి ముఖ్యంగా.
వాళ్ళు పడాలంటే కొద్దిగా ఇట్లా పడాల మళ్ళా. ఉండండి.
ఫోటో కొడతా. సత్యం చిన్న చూడకున్నారు చూడు ఇక్కడ. ఇక్కడ చూడు.
రైట్, అయిపోయింది. వీడియో తీస్తున్నా ఆల్రెడీ, వీడియోలే ఫోటోలు కొడుతున్నా. అందరూ అన్నారు.
వీడియోలో కానీ స్క్రీన్ షాట్ కొట్టుకొచ్చిన.
స్క్రీన్ షాట్లు కూడా వస్తలే, ఏం లేదు. Cutting cutting.
యాదంటే బాగా వస్తుందో.
ఎన్ని చుట్టుకైనా ఏం కాదు. ఏది జై తెలుగుదేశం అనట్లేరు అసలు ఎవరు? కేక్ వస్తే
చంద్రబాబు నాయకత్వం.
జై తెలుగుదేశం అనాలా?
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కృష్ణమూర్తి, జై శాంబాబు, జై శాంబాబు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కృష్ణమూర్తి, జై శాంబాబ్, జై శాంబాబ్. ఆ నోరు బాధేస్తారా మీరేనా?
ఏం కాదులే, పెట్టిన అయిపోయిందిలే. Video plus photo అయిపోయి ఒక్కసారి పడేది ఇంక అందరిది. ఒక్కొక్కరు దింపుకో, ఎంతమంది వస్తే ఎంతమందితో పటపట. వీడియో పడుతుంటుంది ఆటోమేటిక్గా, వీడియో కాబట్టి దప్ప దప్ప అయిపోకొట్టచ్చు. షుగర్ వచ్చారు నీ మంచికి.
అది కట్ చేసి ఇస్తే అయిపోయినా.
మా ఆయన కనపడాలే, నువ్వు కేక్ పెడుతున్నావు కానీ నువ్వు అడ్డం ఉన్నావాడా? రైట్.
చూడవను.
రైట్.
ఒకరెనక ఒకరు.
వీడియో ఉంటుంది, వాళ్ళు చూసినా చూడకుండా వీడియో ఉంటుంది, మళ్ళీ ఫొటోస్ ఉంటాయి. ఇంకా ఎవరున్నారు పెడతాలో?